మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల కళాశాలలో బుధవారం బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు ఇటీవల సాధారణ బదిలీలో భాగంగా ఫిజికల్ డైరెక్టర్ కమల ఉపాధ్యాయులు నరసమ్మ మంచుల రేఖావాణి స్వరూప బదిలీ కాగా నేడు వారికి వీడుకోలు సమావేశం నిర్వహించారు అధికారులు ప్రజాప్రతినిధులు విద్యార్థులు వారిని ఘనంగా సన్మానించారు విద్య నిర్వహణలో బదిలీలు సహజమని ఎక్కడ విద్యులు నిర్వహించినా విద్యార్థులకు సరైన సేవలు అందించాలని సూచించారు గత కొన్ని రోజులుగా విద్యులు నిర్వహించిన ఉపాధ్యాయుల సేవలను వారు అభినందించారు ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి యాదగిరి

అందరి నుంచి వీడియోలు వదులుకున్నటువంటి టీచర్లు మరియు పాఠశాల ఉపాధ్యాయులు అదేవిధంగా నూతనంగా మాసాపేట్ పాఠశాల ఇసుకొని ఇక్కడ విధులు నిర్వహించినటువంటి నూతన టీచర్లు అందరికీ కూడా హృదయపూర్వక ఇంకా మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది వీళ్ళకు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్న బదిలీపై వెళ్తున్నటువంటి టీచర్లకి వేడుకలు ఇస్తున్నాము మీరు సారి పాఠశాలలకు సందర్శించి ఈ కార్యక్రమంలో వాళ్ళు ఆహ్వానించినందుకు నేను ఎందుకు ఇక్కడ ఒక సుమారు పన్నెల పాటు దేశగా పనిచేసి ఇప్పుడు అయినటువంటి పాఠశాలలోకి వెళ్ళిపోవడం జరిగింది మరి అయినప్పటికీ కూడా ఇంకా వారు గుర్తుపెట్టుకొని అభిమానంతో పిలిచారన్నటువంటి ఆ అభిమానానికి రావాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీ అందరినీ చూడాలి అని చెప్పేసి రావడం జరిగింది చాలా సంతోషం అండి అయితే మరి మన టీచర్స్ అన్న ఎదుటి అంటే ఒక కేజీబీవీలో బాగా నడుపుతున్నటువంటి పాఠశాలగా పేరుందని నేను నా డ్యూటీలో భాగంగా మొదటిసారి వెజుని సందర్శించినప్పుడు పాఠశాల చాలా చక్కటి వాతావరణంలో నీట్నెస్తో ఉందండి నేను సందర్శించినటువంటి ఒక నాలుగైదు కేజీబీవీ తర్వాత వెలు రావడం జరిగింది కానీ మిగతా టీజీ అభివృద్ధి కన్నా కూడా నాకు బెస్ట్ వాడిగా వెలుతుర్తికి కనబడింది కాకపోతే పనిచేస్తున్నటువంటి టీకర్ అందరి యొక్క గ్రూప్ టీం వర్క్తోనే సాధ్యం అవుతుంది అంటే అందరిని అలా ఒక టీం తో కలిసికట్టుగా ముందుకెళ్ళి విజయవంతంగా మీ పాఠశాలని చాలా చక్కగా ముందుకు నడిపించినందుకు అందరికీ అభినందనలు మరి బదిలీ అన్నది ఎవరైనా సమసాలని అందులో సంతోషించాల్సిన విషయం ఏంటి అంటే ఇది ఎప్పటి నుంచో బదిలీ కోరుకున్నారు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు కాబట్టి దూర ప్రాంతాల నుంచి వాళ్ళకు రవాణా సౌకర్యాలకి ఇబ్బంది అవ్వడం తప్ప ఇంకా వేరే ఏం లేదు దానికోసం వాళ్ళ దగ్గర ప్రాంతాలకు వెళ్ళడం కోసమే ఎన్నో రోజులు నుంచి ఎదురు చూస్తున్నారు మరి వాళ్ళ కోరిక తీరిందని అనుకుంటున్నారు ప్రదేశాలకు వెళ్ళడానికి అందరికీ కూడా చాలా సంతోషంగానే ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నాను మరి ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటి అంటే సారంగా చెప్పాడు మనం ఇక్కడ నుంచి వెళ్ళినా ఉన్నా కూడా పిల్లల మనసులో సుస్థిర స్థానం సంపాదించుకోవాలండి ఒక టీచర్ అంటే ఒక టీచర్కి ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి గుర్తి మన టీచర్ అనేది కాబట్టి దీంట్లో మనం ఎంత లబ్ధి పొందుతున్నామో అన్నది కాకుండా మన కర్తవ్యం అని గుర్తించి ముఖ్యంగా సమయ పాలనను పాటిస్తూ ఒక టీచర్కి కావాల్సింది మొదటి దర్శనం సమయపాలనం ఆ సమయ పాలనను పాటిస్తూ మన పని మనం చేస్తూ వెళ్ళడం ఒక టీచర్ అంటే ఇంకొకరికి చెప్పే విధంగా ఉండాలి ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలి తప్ప వేరే వాళ్ళతో మన పనులు ఇది చేయు అది చేయు అని చెప్పించుకునే స్థితిలో ఏ టీచర్ ఉండకూడదు అనేటటువంటిది నా ఉద్దేశం అండి ముఖ్యంగా అదే రీతిలో మీరు వర్క్తో ఎవరి పని వాళ్ళు చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను విధంగా మీరు ఎక్కడికెళ్ళినా కూడా అదే చేయాలను కొనసాగించాలి మరి ఇక్కడ పనిచేసి వచ్చినటువంటి టీచర్లు మెరుగిల్లా డీజీటీల్లో పనిచేసినటువంటి టీచర్లు అంటే ఒక కమిట్మెంట్ పర్సనాలిటీ ఉంటుంది అనే విధంగా మీరు ఎక్కడైనా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను అయితే మరి ఇంకొక చిన్న విషయం ఏంటంటే మీ ఎస్ఓ గారినంటూ మరి మార్చుకో మాకు ఈ రకరకాల పనుల కోసం అమౌంట్ శాంక్షన్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు కృతజ్ఞతలు అనేవి చాలాసార్లు గుర్తు చేస్తున్నారు కానీ అందులో మా యొక్క గొప్పతనం ఏదీ లేదని ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా మీకు వచ్చినటువంటి డైట్ బిల్స్ని వాళ్ళు మీకు మెను ఫాలో అవుతూ ఇంతకుముందు సార్ చెప్పినట్టు వచ్చినా మెను ఫాలో అవుతున్నారు మెనూ మెను ఫాలో అవుతూ ముఖ్యంగా విద్యార్థులకు సరిపడా భోజనం వడ్డించండి పరిశుభ్రమైనటువంటి భోజనాన్ని వడ్డించండి అని మేము కూడా చెప్తూ ఉంటాం ఖచ్చితంగా మరి అటువంటి విషయాలపై వాళ్ళ పైన ఎలాంటి ఒత్తిడి వచ్చినా కూడా మీ కడుపు నింపుతూ రూపాయి రూపాయి దాచుకొని మీరు జమ చేసుకున్నటువంటి డబ్బులు ఎవరు మీకు ఇవ్వలేదు మీలోనే మీరు గడపినా పెడుతూ వాటిని ఒక మంచి ముందు చూపుతో జాగ్రత్తగా భద్రపరచుకునేటువంటి డబ్బులు చివరి మూమెంట్లో మనకు రిక్రేవల్ అయిపోయేటటువంటి అవగాహన ఉంది మరి పాఠశాల ఒక అధికారిక మీరు సందర్శించినప్పుడు రకరకాల సమస్యలతో మీరు తెలియజేస్తున్నాను ఇక్కడ బయటికే వెళ్ళడం అనేది అతి సర్వసాధారణమైనటువంటి విషయం ఎందుకంటే ఏదైతే అయినా కానీ ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి బయటికి వెళ్ళడం అతి సహ సహజమైన లక్షణం కాకపోతే ఒక మెమొరీస్ని తీసుకుపోవాలనేది నా ఆలోచన ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఒక అద్భుతమైన మెమొరీస్ వెంబడి రావాలి పిల్లలు చేసినటువంటి సేవలు పిల్లలు మీ నుంచి పొందినటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ జ్ఞానం జీవితంలో వాళ్ళు ఎక్కడికి గుర్తు చేసుకునేటట్టుగా ఉండాలి మరి అదే పని పనిచేసినట్టుగా నేను భావిస్తున్నాను నాకు తెలిసిన ఈ టీజీ ఇప్పుడు సిఆర్టీ అందరూ కూడా బయలుదేరి టీచర్ టీచర్స్ అందరూ కూడా వాళ్ళ అపాయింట్మెంట్ ఐదు నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను ఇక్కడ నేను ఒకరినే ఈ యోగా రెండు వేల పదిహేను తీసుకున్నప్పటికీ అంతకన్నా కూడా నేను ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేయడం జరిగింది మళ్ళీ గ్రామ ఒక గ్రామస్తునిగా ఇక్కడ పనితీరు పాఠశాల పనితీరును అబ్జర్వ్ చేయడం జరిగింది చాలా చక్కగా నిర్వహించారు సమయానికి రావడం ఎక్కడుంటారో ఏం చేస్తామో పిల్లలు కానీ మనకు నైన్ ఓ క్లాక్ స్కూల్లో ఉండాలి అంటే నైన్ ఓ క్లాక్ రావడం చాలా గమనించాను పిల్ల టీచర్స్ అందరూ కూడా నాకు పర్టికులర్గా అందరూ కూడా మంచి సేవలు అందించారు సోషల్ మీడియం కానీ బయోసైన్స్ మీడియా కానీ ట్యూషన్ బలి ప్రతి టీచర్ కూడా చాలా చక్కటి సేవలు అందించారు నా దృష్టిలోపల ఒక అంప్లాయీ మీకు చదివిచ్చుంటే మేడం రెగ్యులర్ ఎంబ్రాయ్ కూడా సర్వీస్ బుక్ ఉంటుంది కానీ నేను ఒరిజినల్ సర్వీస్ బుక్ అది నేను నిక్కడే తీసుకోను ఒరిజినల్ సర్వీస్ బుక్ ఏంటి అంటే మనం ఏ స్థానంలోకి పనిచేస్తున్నామో ఏ పిల్లల కోసమైనా పని చేస్తున్నామో పిల్లల ఉదయాలే ఒరిజినల్ సర్వీస్ బుక్స్ అలా వాళ్ళ ఉదయాల్లో మనం చిరకాలం ఉండేటట్టుగా మనం సర్వీస్ అందించాలి అనుక్షేదం పిల్లల అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉండాలి దేవుడు మనకు గొప్ప అవకాశం ఇచ్చిడు మీరు ఇక్కడ సిఆర్టీ అని పీజీ సిఆర్టీ అని ఇంకేదేదో చెప్పుకుంటుండచ్చు మనం పోస్ట్ ప్రకారం కానీ పిల్లల దృష్టిలో ఆ సిఆర్టీలు ఎస్ఓలు అన్నిటి ఏమి గుర్తుపెట్టుకోరు వాళ్ళ గుర్తుండేదల్లా ప్రిన్సిపల్ మేడం హెడ్ మేడం ఎస్ఓ గారు ప్రతిమ మేడం సబ్జెక్టు టీచర్స్గానే మిమ్మల్ని గుర్తిస్తారు ఒక మంచి టీచర్ యొక్క మంచి సరికంటే వాళ్ళ పిల్లలు ఆ యొక్క ఉదయాలు రెగ్యులర్ సర్వీస్ బుక్ లోపల మనం ఏదైనా అధికారి ప్రభావితం చేసినా ఎంట్రీ చేసుకోవచ్చు కానీ ఈ ఒరిజినల్ సర్వీస్ బుక్స్ లోపల ఎలాంటి లొంగకుండా చాలా చక్కగా పాఠాలు చెప్పినటువంటి టీచర్స్ను చక్కటి ప్రవర్తన నేర్పినటువంటి టీచర్స్ను గుర్తుపెట్టుకుంటారు కాబట్టి పిల్లలంతా గుర్తుపెట్టుకుంటారు కాబట్టి పిల్లలను కూడా ప్రిల్లతో ప్రేవాణి ఉంటూ వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా ఒక మంచి వాతావరణంలో వింటున్నారు మా పిల్లలు భద్రతాభావం కలిగేటట్టుగా పేరెంట్స్కు కలిగిస్తూ పేరెంట్స్ కూడా మంచిగా రిసీవ్ చేసుకొని పిల్లలకు పేరెంట్స్ కూడా సమాధానాలు చెప్పిన సందర్భాలను నేను పాఠశాలలో నిర్వహించాను చాలా చక్కగా నిర్వహించాను చూసిన ప్రతి సేవలు నేను గ్రామస్తుడిగా కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఎందుకంటే చాలా చెప్తారా నేను చాలా చాలా సందర్భాల్లో వచ్చాను ఒకరోజు సండే జియో గారు ఫోన్ చేయగానే మొబైల్కి చెప్పకుండా నేను ఆ రోజు కూడా మెను ప్రకారం భోజనం ఉందా లేదా చూడండి మంచిగా పెడుతున్నారా లేదా చూడండి అంటే నేను వచ్చి చెక్ చేసి అదే రోజు రిపోర్ట్ రాసి పంపించాను చాలా చక్కటి వాతావరణం కనిపించింది ఇక్కడ పిల్లలు కూడా ఒక డిసిప్లిన్ ప్రకారం మెను ప్రకారం మెను కూడా చూసి మెను ప్రకారం పటవన చేస్తున్నారు అది పిల్లలకు పెట్టేదానికి టేస్ట్ ఉందా లేదా అని నేను మీతో పాటు కూడా కూర్చొని తినే తినడం జరిగింది గతంలో ఒకసారి ఒక సమస్య వచ్చినప్పుడు జేసీ గారు కూడా ఈ పాఠశాలను సందించే సందర్శించారు ఆ సమయంలో కూడా వాళ్ళు జిల్లా అధికారులు రాకముందుకే నేను ఇక్కడికి వచ్చి ఏదో మాట్లాడి ఇక్కడే కూర్చొని తింటున్నాను పిల్లల మధ్య సారు రోజు కూడా గమనించాను చాలా చక్కగా నిర్వహించారు సంస్థ అన్నప్పుడు ఒక నలుగురు వ్యక్తులు ఒక దగ్గర పనిచేస్తున్నప్పుడు అభిప్రాయ భేదాలు ఉండడం సహజమది కాకపోతే ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి మనం ఆ అభిప్రాయ భేదాలన్నీ వ్యక్తిగతమైనవిగా భావించి ఆ లక్ష్యం ఉందో లక్ష్యం మాత్రం ఒకటే పిల్లలు మన దగ్గర చదువుతున్న పిల్లలు అభివృద్ధిలోకి రావాలి టెన్త్ టైం జీపీఏ సాధించాలి పిల్లలు భవిష్యత్తు లోపల స్థిరపడాలి మంచి ఈ చక్కటి చదువు అవకాశాన్ని ఉపయోగించుకోవాలి కాపాడుకోవాలని చెప్పి చెప్పారు మేడం చెప్పారు కాబట్టి మీరు పిల్లలు చదువుకోవాలి ముఖ్య ఉద్దేశము పిల్లలు ఇక్కడ ఉన్నది ఏది పిల్లలు రా అర్థమైన పేద అని ఎప్పుడు అనుకో మనకి మంచి హృదయం ఉన్న ఉన్నవాళ్ళందరూ గొప్పవాలి మంచి హృదయం లేక ఒకసారి ఒకరి నష్టపరచాలి అని కానీ అలాంటి నెగిటివ్ ఉన్న వాళ్ళే పేరు వాళ్ళు అర్థమైన అప్పుడు రాదు ఇక్కడ మంచి హృదయం మంచి మనసు ఉన్నవాళ్ళు ఏంచుకోండి గొప్పవాళ్ళు వింటున్నారా నిద్రపోతున్నారు వింటున్నారు కదా అదే మీరు దృష్టిలో ఉంచుకొని బాగా చదువుకోవాలి నేను చదువుకుంటాను నా పక్క వాళ్ళు చదువుకోవద్దు వాళ్ళకంటే నేను బాగా చదువుకోవాలి అనే ఆలోచన మీకు ఉండే ఉండాలి అది వాళ్ళు కూడా చదువుకోవాలి అది వాళ్ళు పెట్టుకోవాలి అని మీరు అనుకోవద్దు అని కూడా బాగా చదువుకోవాలి అని నేను మా ఆలోచన అంతేనా బాగా చదువుకోవాలని మీ పేరెంట్స్ మీకు అంత మంచి చదువు అందరి లేరు ఎందుకంటే వాళ్ళు రుచి పని చేసుకుంటూ మా వాళ్ళ మా పిల్లలు ఉండదు బాగా చదువుకోవాలని మిమ్మల్ని ఇక్కడికి పంపించారు కాబట్టి మీరు బాగా చదువుకోవాలి అనే ఉద్దేశంతోనే ఏర్పరచింది కాబట్టి ఏవి కావాలన్నా కూడా గవర్నమెంట్ చాలా బాగా అందిస్తుంది ఎప్పటికప్పుడు చెక్ చేయడానికి హాస్పిటల్ నుండి చదువుతున్నాను కానీ నేను బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ టీ గోస్ట్ రెండు మూడు కర్రీస్ ఏమక అర్థమైందా ఏదో మనిషిమైనా అనుకునేదాన్ని కానీ ఇప్పుడు అదే తింటున్నాం ఎందుకు మంచి మంచిగా అందుకే అది ఏది వాళ్ళకి ఏది విడినా కూడా అది చాలా మంచిది ఎప్పుడో ఒకసారి ఏదో చిన్న చిన్న మరింత కానీ ఇంట్లో ఎన్న నలభై ఐదుగురు చిన్న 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 మిస్టేక్స్ కానీ కూరగాస్ కాకపోవడము ఏదో ఒకటి చదువు ఒక్కొక్కసారి ఇలా నుండి మనం అడ్జస్ట్ చేసుకోవాలి మరి చిన్నదానికి కాకుండా ఇంపార్టెంట్ ఏంటంటే నా జనరేషన్ అంతా చదువు మీద ఉండాలి మన డీచర్ మీరు ఎందుకు మిమ్మల్ని బావి బాల పౌరుల లీచి మనము వాళ్ళు వాళ్ళు వాళ్ళకున్నారు అర్థమైనా మీ కొరకే టీచర్స్ ఉండాలి కాబట్టి మరి మీరు కూడా టీచర్స్ చెప్పినవి చక్కగా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను మళ్ళీ డీటెయిల్స్ కూడా మీరు కూడా మరి మనము పిల్లల గురికి పిల్లల కోరికే ఉన్నాం మనం కాబట్టి ఇప్పుడు మనము ఒక పది రూపాయలు ఒక వంద రూపాయలు ఇచ్చి మనం రైస్ కోరుకుంటున్నాం షాప్ లో వాళ్ళు మంచి పిఎం లేకపోయినా మనం ఊరుకుంటున్నాం ఊరు ఏ డబ్బులు ఇచ్చింది మంచి డబ్బులు ఇవ్వలేదా మేము ఎందుకు పిలిచినామని చెప్పేసి మనం అడుగుతాం అందుకే మనం సరిగ్గా చదువు చెప్పకపోతే గవర్నమెంట్ మనకు ప్రశ్నిస్తారు కాబట్టి మనం అక్కడ తీసుకోవడం ఇప్పుడు ఎదురుతే అంటే మంచి స్కూల్ మంచి టీచర్స్ మంచి షాప్ లాగా మీకు పేరు ఉంది కాబట్టి మేము ఎక్కడ వెళ్ళినా కూడా వెళ్ళేవాళ్ళు కానీ వచ్చేవారు వచ్చిన వారు కానీ అందరూ కూడా మరి అంతా కలిసి చక్కగా పనిచేసుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే మరి నాకు వర్కర్స్ మరి వంట వాళ్ళు కూడా అందరూ కూడా మీరు మీరు బాగా ఉండదని పిల్లలు కాబట్టి కొంచెం రైస్లో కూడా చక్కగా సరిగ్గా చూసుకుని పిల్లలకు మంచిగా చేయండి నీట్నెస్ క్లీనింగ్ కూడా వాళ్ళు కూడా చాలా చక్కగా ఉంది స్టార్టింగ్ వచ్చినప్పుడు కూడా ఒకసారి ఏంటంటే చూసినప్పుడు అన్నీ మా కొంచెం మరకలు మరకలుగా అలా ఉండింది మీ ఎస్ఓ మేడం ఎప్పుడొచ్చినా మేడం మా స్కూల్కి ఇది లేదు మా స్కూల్కి మిసీ లేదు మా స్కూల్కి పైసలు ఇవ్వలేదు అలా అన్నారు అనమాట మీ ఎస్ఓ కాదు వేరే మేడం మీ ప్రిన్సిపల్ మేడం కాకుండా వేరే వాళ్ళు కూడా చాలా మంది ఇది లేదు అది లేదు అన్నారు అనమాట సరే ఇది లేదు ఏ విధంగా ఎందుకంటే రాయాల గవర్నమెంట్ రాసి ఏదైనా తీసుకురావాలి ఏంటి అని మేము ఆలోచించము అంటే మార్చి వచ్చింది మార్చి వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని ఫండ్స్ మన అకౌంట్లో మీకు రావాల్సిన కొన్ని అకౌంట్లో ఉన్నాయన్నమాట వెళ్ళిపోయినాయి అవి వంక మార్చి ఎన్ని వరకు వాడుకోలేకపోతే అవి ఉండే వెళ్ళిపోయి ఎందుకు పంకి రాకుండా అయిపోయింది మరి ఎవరికి ఏ విధంగా ఇచ్చారో తెలియదు కానీ నాకు మాత్రం ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాతనే మేరకు వచ్చిన తర్వాతనే నాకు ఇచ్చారు కాబట్టి నా నా వంతున ఏ విధంగా ఉపయోగపడతాను నేను పిల్లలకి నా స్థుతిగా నేనేం పెట్టకపోయినా కూడా నా వృత్తిపరంగా నేను ఏ విధంగా అని నేను కూడా ఆలోచించి నాగో పాటు సుక్రయ్య మేడం జీసీఓ ఉన్నారు తను కూడా మంచి ఆలోచన మా ఇద్దరి వాలిటేషన్ చాలా బాగుంది కాబట్టి మేడం ఎట్లా ఎక్కడ ఏంటి అంటే ఓకే అంటే ఓకే అని సార్ కూడా సరే కలిసి చేస్తున్నారు